ఫ్రెండ్స్, అడవిలో ఒక ఓ వైల్డ్ అనకొండ ఒక వేటగాడిని కచ్చా కచ్చా తినేస్తుంటుంది. దాంతో పాటున్న మహిళ బాగా కష్టపడి తన ప్రాణాలు కాపాడుకుని పరిగెత్తి కారులో కూర్చుని వెంటనే స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే ఆమె స్నేహితుడు ఇంకా అనకొండ భయంలో చిక్కుకుని ఉంటుంటాడు. అతన్ని కాపాడాలని ఆ మహిళ వెంటనే కారు నడుపుతుంది. అనకొండ దృష్టిని తన వైపు తిప్పుకుంటుంది. దాంతో స్నేహితుడికి అవకాశం దొరికి పరిగెత్తుతాడు. కానీ అది కూడా సరిపోలేదు. ఆ మహిళ బండి నుంచి ధడ ధడమని తుపాకీ గుండ్లు కాల్చడం మొదలెడుతుంది. దాంతో అనకొండకి బాగా కోపం వచ్చి ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ఆమెను వెంబడించడం స్టార్ట్ చేస్తుంది. ఇంతలో ఆమె స్నేహితుడు ఇంట్లోకి చొరబడి కిటికీల నుంచి తన స్నేహితురాలి ధైర్యాన్ని చూస్తూ నిశ్శబ్దంగా ఉండిపోతాడు. అతనికి తెలుసు తన స్నేహితురాలు అనకొండని సంభాళిస్తుందని. కానీ ఆ మహిళకి ఇక ముందు జరగబోయేది చాలా భయంకరంగా గుండెలు గల్లుమనేలా ఉంటుంది. ఆ మహిళ భయంతో బండిని చాలా ఫాస్ట్ గా నడుపుతుంది. ఒక బ్రేకర్ మీద బండి పడగానే బండి మొత్తం పల్టీ కొడుతుంది. అదృష్టవశాత్తు ఆమెకు గాయాలు కావు. వెంటనే బండి నుంచి బయటపడి అక్కడి నుంచి పరిగెత్తుతుంది. ఎందుకంటే అనకొండ ఆమె వెనకే ఉంటుంది. అనకొండ ఆమెను వెంటాడడం మొదలెడుతుంది. దాంతో ఆమె ఇబ్బందులు మరింత పెరుగుతుంటాయి. ఇంత భయంకరమైన జంతువు నుంచి తప్పించుకోవడం ఆమెకు అప్పుడు అసాధ్యమైపోతుంటుంది. ఆ మహిళ ధడ ధడమని గుండ్లు కాలుస్తూ ఉంటుంది. ఆ గుండ్ల సౌండ్ కి అడవిలోని వేటగాళ్లు అలర్ట్ అయ్యి అడవి నుంచి పరిగెత్తుకుని బయటికి వస్తారు. వాళ్ళు చూసిన దృశ్యం చాలా భయంకరంగా ఉంటుంది. బహిరంగంగా ఇద్దరు వెనుక ఒక భయంకరమైన అనకొండ పడి ఉంటుంది. అది వాళ్లను త్వరలోనే పట్టుకోబోతుంటుంది. అయినా అందరూ నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోతుంటారు. అనకొండ ఎవరికైనా హాని చేసేలోపు ఒక వేటగాడు ఆలస్యం చేయకుండా తన స్నేహితుడితో కలిసి అనకొండ వైపు పరిగెడతారు. ప్రజలు అరుస్తూ అతన్ని ఆపడానికి ట్రై చేస్తుంటారు. కానీ అతను వినలేదు. అనకొండ దగ్గరకు వెళ్లి ధడ ధడమని గుండ్లు కాలుస్తుంటాడు. కానీ దాని ఫలితం ఏమైందంటే అనకొండ అతన్ని పట్టుకుని అందరి ముందు మెలితిప్పి మడత పెట్టడం మొదలెడుతుంది. ఈ భయంకర దృశ్యాన్ని చూసి అతని స్నేహితుల గుండెలు వణికిపోతుంటాయి. ఎందుకంటే అనకొండ అతన్ని ఒక కీరదొడ్డిలా తినేస్తుంటుంది.